నమస్తే, welcome to RTV Telugu. Present అంటే ఒక ఇన్సిడెంట్కి సంబంధించి మాట్లాడడానికి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ నాగసాధు aghori మాత గురించి ఇప్పటికే చాలామంది ఆమెను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. కొన్ని ఛానల్స్ అయితే ఇప్పటికీ కూడా ఆమె ఎక్కడున్నా కూడా ప్రతీదీ కూడా ఆమె కదలికలు టెలికాస్ట్ చేస్తూనే వచ్చారు. సో ప్రధానంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇందాక వర్షిణి అనే అమ్మాయి ఎవరైతే ఉందో గత కొంతకాలంగా అఘోరితో ట్రావెల్ చేస్తూ వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది, aghori ఈమెని మాయ చేసి తీసుకెళ్ళిందంటూ కూడా పేరెంట్స్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది మంగళగిరి పోలీస్ స్టేషన్లో. దీనికి సంబంధించి ఈ నిన్న రాత్రి అంటే నాకు తెలిసి ఈరోజు తెల్లవారుజామున గుజరాత్లో వీళ్ళని నోటీస్ చేసి పోలీసుల ఆధ్వర్యంలో ఆ వర్షిణి అనే అమ్మాయిని వాళ్ళ బంధువులు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని విజువల్స్ కూడా ఇప్పుడు లైవ్ అవుతానే ఉన్నాయి, కొన్ని ఛానల్స్లో టెలికాస్ట్ అవుతూ ఉన్నాయి. ప్రధానంగా అంటే ఈ ఇన్సిడెంట్ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, అసలు ఈ aghori ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ aghori చేష్టలేంటి, మనం గతంలో కూడా కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఒక ఫోన్ కాల్ ద్వారా కూడా ఆమె మాట్లాడిన విధానం కూడా నేను అప్పుడు బయట పెట్టడం జరిగింది. అయితే ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి ఆ aghori రావడం, అక్కడి నుంచి కూడా ఈమె ట్యాకిల్ ఎట్లా ఉందంటే, ఈ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని ఫేమస్ అవ్వాలనే వ్యక్తుల్లో ఈ aghori ప్రధానంగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదట్లో నాకు తెలిసి అన్ని ప్రధాన ఛానల్స్, అన్ని యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ aghori ఇంటర్వ్యూలు ఇవ్వడం కూడా జరిగింది. ప్రధానంగా ఫోకస్ అవ్వాలనే ఇన్సిడెంట్తో మాత్రమే ఈ aghori బయటికి రావడం జరిగింది. ఇది ఫేక్ అనే విషయం తెలిసింది, అప్పుడు తేల్చాము కూడా. ఈమె కొన్ని క్లారిటీలు, నేను లేడీ అఘోరిని, నా దగ్గర అతీత శక్తులు ఉన్నాయి, నేను హిమాలయాలకు వెళ్ళి నేను తపస్సు చేసుకుని ఇన్ని నెలలు ఉంటా, అన్ని నెలలు ఉంటా, నాకు శక్తులు ఉన్నాయి, నా గురువు అని రకరకాల చెత్తంతా మాట్లాడాక కూడా దాన్ని ఖండిస్తూ ఖచ్చితంగా ఆ అఘోరికి సంబంధించిన ఒరిజినల్ ఫొటోస్, ఆమె అబ్బాయిగా ఉన్నప్పుడు ఆ ఫొటోస్ కూడా, పిక్చర్స్ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన పరిస్థితి మనం అప్పుడు చూసాం. వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడించిన సందర్భాలు, ఇంటర్వ్యూలు ఇవన్నీ వచ్చాయి. ప్రధానంగా ఈ aghori అప్పుడు గత కొంతకాలంగా ఈ ఆలయాల మీద దాడి జరిగినప్పుడు బయటకు వచ్చింది, మాట్లాడింది, లేదు నేను అక్కడ ఆహుతిగా అగ్నికి ఆహుతి అవుతాను, అక్కడ సూసైడ్ అటెంప్ట్ చేస్తాను, రకరకాల రచ్చంతా క్రియేట్ చేసి సడన్గా మాయమై ఆంధ్రాలో పిఠాపురం నియోజకవర్గంలో అక్కడ తేలింది మొన్న రీసెంట్గా. ఈ ఆంధ్ర పర్యటనలో కూడా చాలామంది ఏపీ పోలీసులు కూడా ఆమెను అడ్డుకోవడం ప్రయత్నించారు.
అక్కడ కూడా ఇదే ధోరణి, నేను చనిపోతా, నేను పెట్రోల్ అంటే బేసిక్గా ఇక్కడ ఏమవుతుందంటే ఒక మహిళగా ఆమెను చూడడం వల్ల ఆమె దాన్ని క్యాచ్ చేసుకుని ఎదుటి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే పనిలో ఆమె పడింది అన్నట్టుగా క్లియర్గా అర్థమవుతూ ఉంది. అటు పోలీసుల్ని కావచ్చు, ఇటు వ్యక్తుల్ని కావచ్చు, సమాజాన్ని కూడా. ఏపీలో కొన్ని చోట్ల కూడా ఆమెను కొట్టడానికి జనాలు వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. విజువల్స్ కూడా టెలికాస్ట్ అయినాయి. సో వీలుంటే అవి కూడా టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తా. ఆమెను కొట్టడానికి అక్కడ స్థానిక ప్రజలు, అందులో ప్రధానంగా హిందువులే ఆమెపై దాడి చేసిన పరిస్థితి కూడా చూసాం. ఆమెను వెళ్ళగొట్టే ప్రయత్నం చేసే పరిస్థితి చూసాం. అంటే నిజంగా ఆమె aghori అయితే, ఆమెకు అతీత శక్తులు ఉంటే ఇప్పటికి జరుగుతున్న అత్యాచారాలకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న దేవాలయాల దాడి విషయాలు కావచ్చు, రకరకాల విషయాలు జరిగాయి. మరి నిజంగా అంత అతీత శక్తులు ఉంటే మరి ఇవన్నీ ఆపేయచ్చు కదా, మరి ఇంకెందుకు, ఇవన్నీ అవసరం లేదు కదా. నువ్వు నిజంగా aghori, నాకు గురువులు ఉన్నారు, నాకు అది ఉంది, ఇది నేను శవాలు తింటా, ఇది కాదు కదా. ఫస్ట్ aghori తత్వం వేరు. ఈ విషయాన్ని చాలామంది అఘోరీలు బయటపెట్టిన పరిస్థితి చాలా ఛానల్స్లో, చాలామంది హిందూ దైవత్వం కలిగిన వ్యక్తులు కూడా మాట్లాడడం జరిగింది. అయినా కూడా చాలామంది ఈ aghori ట్రాప్లో పడతా ఉన్నారు ప్రధానంగా. అలాంటి వ్యక్తుల్లో ఒకరే ఈ వర్షిణి అనే అమ్మాయి. పాపం ఆమె బీటెక్ చదువుతున్న అమ్మాయి. మరి ఎట్లా అంటే ఈ విషయంలో అయితే ఖచ్చితంగా చెప్తా, ఈ వర్షిణి ఫ్యామిలీది కూడా తప్పిదం ఉంది. ఎందుకంటే ఒక ముక్కు ముఖం తెలియని వ్యక్తిని, ఆమె aghori కావచ్చు, దైవత్వం కలిగిన వ్యక్తి కావచ్చు, ఆమెను ఇంట్లోకి రానివ్వడం అనేది ప్రధాన తప్పు. ఇన్ని మీడియా ఛానల్స్ ఆమె ఫేక్ అని చెప్తానే ఉన్నారు, అన్నీ చెప్తానే ఉన్నారు. కానీ ఒక పక్క నుంచి మళ్ళీ నువ్వు ఆ ఇంట్లో పెట్టుకుని మరి పూజలు చేయనివ్వడం అనేది ఇవన్నీ ఎట్లా చూడాలి? ఖచ్చితంగా ఈ విషయంలో అయితే ఈ వర్షిణి ఫ్యామిలీ తప్పు కూడా చాలా ఉంది. వాళ్ళ అన్న అంటాడు, నాకు తాళి కట్టింది ఆమె, వర్షినికి నా చెల్లికి నాకు ఇద్దరికి కలిపి తాళి కట్టింది అంటాడు. ఎక్కడా కూడా ఆ తాళికి సంబంధించి ప్రూఫ్లు ఆయన బయట పెట్టలే, నిజంగా నాకు కట్టింది అన్న ఫోటోలు లేవు, ఏమి లేవు. ఒక వీడియో అయితే బాగా వైరల్ అయింది గతంలో. సో ఈ విషయాలన్నీ చూస్తుంటే నాకేమనిపిస్తూ ఉందంటే ఈ మనుషులు మారరు ఫస్ట్. ఎందుకంటే ఈ దైవత్వం అనే పేరు చెప్పుకుని ఎవడొచ్చినా కూడా, ఎట్లాంటి వ్యక్తి వచ్చినా కూడా వాడికి ఇక వాడు మంచా చెడా ఏం అవసరం లే మనకి, వాడు గుడ్డిగా ఫాలో అవ్వాలి. వాడు పెట్టిన వీడియోలు మనకి ఎక్కువ, వాడు ఏంటంటే వాడు మాయలో పడ్డం అనేది సహజంగా జరుగుతున్న విషయాలు. ఎందుకంటే ఒక పక్క మీడియాలో అన్ని విషయాలు, అఘోరికి సంబంధించిన ప్రతి విషయం ప్రతి నిమిషం చాలామంది మీడియా వాళ్ళు స్వచ్ఛందంగా బయటపెట్టిన పరిస్థితి. కొన్ని వీడియోలు కొన్ని మీడియా ఛానల్స్ ఆమెని కొంచెం లేపే ప్రయత్నం చేస్తున్నా, ఈ aghori కేవలం టార్గెట్ చేసేదంతా కూడా అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్నట్టుగా కనపడతా ఉంది.
ప్రధానంగా ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఒక వర్షిణి విషయంలో కాదు, ఈ aghori ప్రధాన టార్గెటే తెలుగు అమ్మాయిలు. ఈ విషయం క్లియర్గా నోటీస్ చేసుకోండి. ఎందుకంటే ఒక వర్షిణి విషయంలోనే కాదు, ఇలాంటి అంశాలు చాలా జరిగినాయి, జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి. సెక్స్ మార్పిడి చేసుకున్న వ్యక్తి వచ్చి నేను aghori మాతనంటే ఎట్లా నమ్ముతారు? ఆ విషయానికి సంబంధించి అసలు కనీసం ఎవరైనా కానీ ఇప్పటికీ ఒక సోయ లేకుండా మనుషులు బతుకుతూ ఉన్నారు. ఆ వర్షిణి అనే అమ్మాయి ఎందుకు వెళ్ళిందనే ఆలోచన ఎవరికీ లేదు ఇప్పటిదాకా. ఆమె ఇప్పటికీ కూడా ఇందాక రిలీజ్ అయిన వీడియోలో కూడా క్లియర్ కట్గా అమ్మ నన్ను తీసుకెళ్తున్నారనే ఆలోచన, అంటే ఆమె ఇంకా కూడా ఆమెను వదిలే పరిస్థితి కనపడట్లేదంటే ఆమెను ఏ రకంగా ఆమె మ్యానిపులేట్ చేస్తుంది. ఈ క్షుద్ర పూజలు ఇవన్నీ కూడా నమ్మడానికి అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. ప్రధానంగా అందరూ మ్యాథ్స్ కొంత ఎడ్యుకేటెడే ఉంటారు కాబట్టి. కానీ ఏం జరిగింది, ఏం చేసి ఆ వర్షిణిని లొంగ తీసుకుందనేది ప్రధానంగా ఇక్కడ తెలియాల్సిన విషయం. ఒక బీటెక్ అమ్మాయి, చాలా మెచ్యూరిటీ ఉన్న అమ్మాయి, వాడేమో ఒక aghori, వాడేమో 10th చదివిండా లేదో కూడా తెలియని వ్యక్తి ఆమెను వశీకరణ చేసిండంటే ఎట్లా నమ్ముతారు? అంటే దీనికి ఎట్లా రీజన్ ఉంది? ఇప్పటికి కూడా ఆమె డైరెక్ట్గా ఆమె పెట్టిన వీడియోలో ఒకసారి మనం ఆ వీడియో కూడా విందాం. అసలు ఆమె aghori ఏం చెప్తా ఉందో అది విన్న తర్వాత మనం కంటిన్యూ చేద్దాం దీనికి సంబంధించి.
అమ్మా వీళ్ళు ఇప్పుడు తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు వీళ్ళు?
నువ్వు అడగమ్మా, నాకు తెలుసా అమ్మా.
కాదు, నాకు లాంగ్వేజ్ తెలియదు.
కొత్త మూసుకుని కూర్చోయితే లంచా.
ఒకసారి ఇట్రా, లాంగ్వేజ్ తెలియదు, నేను చెప్తాను చెప్పు.
ఏంద్ర సీనుగా లంజ కొడక,
28 మంది అమ్మాయిలు, 10 లక్షల రూపాయలు గుప్త నిధులు. నీ కేసులు హైదరాబాద్ రా.
అమ్మాయిలు లేరు, ఎలా తీసుకెళ్తారు?
లంజగా వీళ్ళిద్దరు మోసం చేసావు ఎందుకురా?
మా అన్నయ్యకి నాకు నమ్మకం లేదు, కొట్టారని చెప్పు వాళ్ళు నాకు. నేను మేజర్ని అని చెప్పు.
సీనుగా, ఒరే సీనుగా, ఒరే సీనుగా,
ఏందా
నాకు 23 ఇయర్స్.
ఏ సీనుగా,
మా ఆడపిల్లలు లేకుండా ఎలా తీసుకెళ్తారు?
అది నువ్వు చెప్పు, ఆ పోలీసులకు నువ్వు చెప్పు.
ఒరే సీనుగా, ఒరే సీనుగా, ఒరే సీనుగా,
నాకు హిందీ రావట్లేదు అందుకు.
इन्हें क्या बोल रहा है देखो, सुनो,
ఏ మీరు బాయే, నాకు మా అన్నయ్య మీద నమ్మకం లేదని చెప్పు. ఏ బహుత్ మార్తా హమ్కో.
उनके भाई के ऊपर यकीन नहीं है कहते, विजय तो आप लोग कहते उनका
तू कौन है बात करने के लिए? तू क्या होता इसका?
तू कौन है बात करने के? तू क्या होता उसका?
तू क्या होता इसका?
कोई लड़की नहीं है
क्या होता उसका? क्या होता?
मेरी माँ.
मैं कुछ नहीं होता हूँ, उनको पूछ लो, अब बात करो,
मेरी माँ, माँ क्या माँ
मेरे को भी हस्बैंड होता है, मैं भी लेके जाओ, मेरे को भी लेके जाओ.
अभी बात कर लो।
తాళి కట్టావా తీసుకెళ్ళ.
మాటలు మంచిగా రాని, మాటలు మంచిగా రాని.
ఏంది ముసడుతారో ఎదురు ముస
అవును చెప్పురా, చెప్పు.
వీడియోలు అన్నీ చూపిస్తాను బా.
ఏ చూపించుకో, వీడియో తీసుకో అమ్మా.
మా నాన్న నెంబర్.
నన్ను బలవంతంగా లాక్కెళ్తున్నారు, ఉన్న చోట బలవంతంగా లాక్కెళ్తున్నారు.
శ్రీవర్షన్కి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి, ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు. శ్రీవర్షన్కి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి, ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు.
సో ఈ వీడియో మీరు చూశారనుకుంటున్నాను కంప్లీట్గా.
ఇక్కడ ఏం జరిగిందంటే, గుజరాత్లో ఈ అమ్మాయి వర్షిణి అనే అమ్మాయి, ఈ aghori వీళ్ళిద్దరూ ట్రావెల్ చేస్తున్న టైంలో గుజరాత్లో ఒక కన్స్ట్రక్షన్లో ఉన్న పెట్రోల్ బంక్లో ఆగి అక్కడ నిద్రించడం జరిగింది. సో దీనికి సంబంధించి మంగళగిరి పోలీసుల సహాయంతో కుటుంబ సభ్యులు గుజరాత్లో ఉన్నారని తెలుసుకుని అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసి అక్కడ గుజరాత్ పోలీసులకు కూడా అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వీళ్ళు అఘోరికి సంబంధించి అన్ని డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత వర్షిణిని తీసుకెళ్లే టైంలో వర్షిణి భాష కానీ ఆమె మాట్లాడే మాటలు కానీ మనం క్లియర్గా వింటే ఆమె అక్కడ కూడా ఇంకా ఈమె దగ్గరికి వెళ్ళాలనే ప్రయత్నమే తప్పితే అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ నేను చూశాను, వాళ్ళకి వీళ్ళు ఈమెకున్న బాండింగ్ అంటే ఒక బ్రదర్ అండ్ సిస్టర్ బాండ్ ఎట్లా ఉంటుంది, కనీసం అన్ని సంవత్సరాలు ఉన్న అన్న దగ్గరికి కూడా వెళ్ళే ప్రయత్నం చేయట్లే. అలాగే అక్కడ నాగసాధు aghori naga sadhu కూడా కొన్ని మాటలు, కొన్ని వ్యాఖ్యలు మనం దీన్ని చాలా డీటెయిల్గా మనం వినాలి ఖచ్చితంగా.
వర్షిని తీసుకెళ్తున్నారు, పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు. హరహర మహాదేవ్. పోలీసులు కూడా పేపర్ రాపించుకుంటున్నారు. శ్రీవర్షినికి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి. ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు. శ్రీవర్షినికి ఏం జరిగినా నన్ను అడగద్దు దయచేసి. ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు.
ఆమెకి వర్షిణికి ఏదన్నా జరిగితే నన్ను అడగొద్దు అనే ఒక మాట ఆమె మాట్లాడుతూ ఉంది క్లియర్గా. అంటే నేను చెప్తున్నా, ఇది ఇండైరెక్ట్ బ్లాక్మెయిల్ అయితే కాదు, డైరెక్ట్ బ్లాక్మెయిల్ చేస్తుంది ఆమె. ఒక aghori డైరెక్ట్గా ఈ వీడియోలో బ్లాక్మెయిల్ చేస్తుంది అమ్మాయిని. అంటే చంపేస్తా లేదా చచ్చిపోతుంది అనే ఈ రెండు అంశాలు ఇక్కడ కారణాలు అవ్వచ్చు. దీన్ని పోలీసులు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ అఘోరిని ఫస్ట్ తీసుకుని విచారించి, ఫస్ట్ ఆమెను కస్టడీలోకి తీసుకుని విచారించిన తర్వాత అసలు ఈ భాష ఎందుకు వాడుతుంది క్లియర్గా చాలాసార్లు నాకు తెలిసి ఆ వీడియో మొత్తంలో రెండు వీడియోలు ఉన్నాయి. రెండు వీడియోలు ఆమె పెట్టిన రెండు వీడియోల్లో కూడా నేను చాలా అక్కడ ఏం జరిగినా నేను చాలా సైలెంట్గా ఉంటాను, వర్షిణికి ఏదైనా అయితే మాత్రం నన్ను అడగొద్దు. ఇదే ముక్క దాదాపు 3 సార్లు ఆమె రిపీట్ చేసింది. అంటే వర్షిణిని ఏం చేయబోతుంది అనేది ఇక్కడ పెద్ద డౌట్ నాకు. ప్రధానంగా ఈ విషయం అందరికీ అంటే కొంతమందికి దీన్ని అబ్జర్వ్ చేయకపోయినా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అక్కడ వర్షిణికి థ్రెట్ ఉంది, ఉద్దేశపూర్వకంగానే నాగసాధు స్కెచ్లోనే ఇదొక భాగం, కావాలనే ఆమె పోలీసులు హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇదంతా ఒక స్కెచ్ నడిచింది అనేది నాకు అనిపిస్తున్న మాట. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈ వర్షిణి ప్లేస్లో రేపు ఇంకా కొంతమంది అమ్మాయిలు కావచ్చు. సో ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ మారండి.
ఈ అఘోరీలు వీళ్ళందరూ కూడా aghori తత్వం వేరు. aghori తత్వం అది ఎవరికి కూడా హాని జరగని తత్వం అది aghori తత్వం అంటే. కానీ ఈ aghori చేసేదంతా కూడా ఒక బ్లాక్మెయిల్ రాజకీయంగా కనపడతా ఉంది. కొన్నిసార్లు ఆమె మాటల్లో చూస్తూ ఉంటే ప్రధానంగా ఈమెకు కొంచెం మెంటల్గా అప్సెట్ అయిన పరిస్థితి కనపడుతూ ఉంది aghori అనే వ్యక్తి. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి పోలీసులు సుమోటోగా ఈ కేసుని తీసుకుని ఖచ్చితంగా ఇంకెంతమంది అమ్మాయిలు ఈమె వల్ల బలయ్యారు, బలవబోతున్నారు అనేది క్లియర్ కట్గా తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆమెని కస్టడీలో ఉంచి ఈ వర్షిణిని రక్షించాలనేది నా ప్రధాన డిమాండ్. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా స్పందించాలి. అటు ఏపీ పోలీసులు కావచ్చు, గుజరాత్లో జరిగింది కాబట్టి గుజరాత్ పోలీసులు కూడా దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అక్కడ గుజరాత్లో సంబంధించి వీళ్ళు ఎందుకు ఆ నైట్ అక్కడ బస చేశారు అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎంతగానో ఇంకొకసారి కావాలంటే ఈ వీడియో చూడండి, కావాలంటే క్లియర్ కట్గా తెలుస్తుంది అక్కడ చంపడానికి ప్రయత్నిస్తుంది aghori అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. సో చూద్దాం దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వచ్చే ప్రయత్నం జరుగుతుందా. ఇప్పటికే అబ్బాయి కూడా మాట్లాడిన వాళ్ళ బ్రదర్ కూడా ఈ అఘోరికి ముక్క మందు అమ్మాయి ఉంటే తప్పితే ఇంకొక లోకం ఉండదు, ఈ శుద్ర పూజలు చేసే టైంలో కూడా ఖచ్చితంగా అమ్మాయి ఉండాలనేది ఆయన రేజ్ చేస్తున్న క్వశ్చన్. కానీ ఈ బ్రదర్కి నేను చెప్పేది ఏంటంటే అసలు ఫస్ట్ నీ ఇంటికి అఘోరిని ఎందుకు రానిచ్చావు అనేది కూడా ఇక్కడ పెద్ద చర్చ. ఎందుకు ఒక నెల పాటు ఒక aghori నీ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఎట్లా రానిచ్చావు? ఆ వ్యక్తి ఎవరు? aghori అని చెప్తే లోపలికి రానిచ్చే ప్రయత్నం చెయ్యొద్దు అనేది కూడా ఒకటి, ఎవరిని నమ్మొద్దు ఫస్ట్. సో ఖచ్చితంగా మనకు ఒక జ్ఞానం ఉండాలి. అమ్మాయిల్ని రక్షించుకోండి. 18 సంవత్సరాలు దాటిన అమ్మాయిలు ఈ aghori నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.